Triphala, త్రిఫల అంటే ఫలం, అంటే మూడు రకాల పళ్ళు, అంటే ఇవన్నీ బాగా ముగ్గుపోయాక కోసుకోవాలని అర్థం. త్రిఫల చూర్ణం అంటే అర్థం ఏంటంటే త్రిఫలాలు మూడు రకాల పళ్ళు, పళ్ళు అయ్యాక కోసి తీసుకోవాలి. అలాగే కరక్కాయ పాతదై ఉండాలి, రెండు సంవత్సరాల క్రితందై ఉండాలి కరక్కాయ. మేము ఇప్పుడు త్రిఫల చూర్ణం చేసుకోవాలనుకోండి, రెండు సంవత్సరాల క్రితం అంటే రెండు సంవత్సరాల ముందు ఇది సేకరించుకోవాలి కరక్కాయ. తర్వాత ఈ సంవత్సరంలో తానికాయ, అది కూడా మీకు ఇప్పుడు చైత్రం వైశాఖ మాసం వచ్చేప్పుడు మీరు తానికాయలు కలెక్ట్ చేసుకోవాలి. చైత్ర మాసంలో ఉసిరికాయలు కలెక్ట్ చేసుకోవాలి. చైత్రామలకం అంటారు. చైత్ర మాసం అంటే ఎప్పుడంటే ఉగాది, అప్పుడు దాకా ఏమో ఉసిరికాయలు పచ్చి కోసం మెత్త. చైత్రమాసంలో ఉసిరికాయ శ్రేష్టం, అంటే అప్పుడు బాగా ముగ్గిపోయి ఉంటుంది. అది అది ఫలం, అమలకి ఫలం. అమలకి అమల అమలకి అంటే ఉసిరికాయ, అమలకి ఫలం, విభేతకి ఫలం, హరితకి ఫలం, హరితకి విభేతకి అమలకి, ఈ మూడు ఫలాలు, ఇవి త్రిఫలాలు. సో అలా సేకరించినవి చైత్రమాసంలో ఉసిరికాయ, రెండు సంవత్సరాల క్రితం కరక్కాయి, అలాగే వైశాఖ మాసంలో తానికాయ. ఇవి కలెక్ట్ చేసి ఎండబెట్టుకుని జాగ్రత్తగా మధ్యలో గింజలు తీసేసి పైన ఒలుపు, ఒలుపు అంటే బెరడు, ఆ కాయ పైన పెచ్చులు ఎండబెట్టుకుని దోరగా చిన్నగా వేయించి అది పొడి చేసుకోవాలి. అది ఒక భాగం కరక్కాయ, రెండు భాగాలు తానికాయ, నాలుగు భాగాలు ఉసిరికాయ. యాభై గ్రాములు కరక్కాయ పొడి ఉందనుకోండి, వంద గ్రాములు తానికాయ పొడి ఉండాలి, రెండు వందల గ్రాములు ఉసిరి పొడి ఉండాలి. ఇది formula one is to two is to four. మామూలుగా అన్ని మూడు సమభాగాలు కలిపి వాడతారు, అది కూడా వాడుకోవచ్చు, అది వేరే. కానీ మామూలుగా మనం డైలీ త్రిఫల చూర్ణం వాడాలనుకుంటే యథార్థమైన త్రిఫల చూర్ణం ఇది. ఇప్పుడు చెప్పండి, బయట దొరికే మీకు అలా దొరుకుతాయా? దొరకవు. అమెజాన్లో ఇలా వస్తాయా? రావు. ఇదేం ఆవకాయ పచ్చడి కాదు అమెజాన్లో తెప్పించుకోవడానికి. ఏమండి, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం మంచిది, ఉసిరికాయ మంచిది కాదు. మనం తింగరోళ్ళం, వాళ్ళు చెప్పింది మనం అర్థం చేసుకోక కార్తీక మాసంలో వనభోజనం, ఉసిరి చెట్టు కింద వనభోజనం చేయమన్నారు, అవునండి. కానీ కార్తీక మాసం వనభోజనం చేయం, ఉసిరికాయలు తినేస్తాం. కార్తీక మాసంలో ఉసిరికాయలు ఏముండదు, ఇంకా ముదరవు, ఇంకా ముదరవు అంటే అలా మంచిదని చెప్పేసి ఎవడో చెప్తాడు అమ్ముకున్నాడు. దోరగా అంటే అసలు చిన్న మాట మీద ఒక ఫైవ్ సె వన్ ఒక అర నిమిషం చెమ్మ లేకుండా, లేకపోతే మళ్ళీ పొడి అవ్వదు నీకు. అలా ఏపడం అంటే ఓ మనం <laughs> డీప్ ఫ్రై కాదు. అలా ఏంటంటే ఉసిరి చెట్టు కింద వనభోజనం కార్తీక మాసంలో, అంటే శివుడికి విష్ణువుకి ప్రతిరూపం ఉసిరి, అందుకనమాట. మన చైత్రమాసంలో వరకు ఉంచాలి చెట్టు మీద కాయలు, రాలిపోయి రాలిపోయి కొన్ని ఉంటాయి, అవి ఒరిజినల్. అంటే వాటిలో పుష్కలంగా విటమిన్ సి ఉంటుంది, అది బాగా పనిచేస్తుంది.
అప్పుడు మనకు ముసలితనం రాకుండా చేస్తుంది. చైత్రమాసం ఏ నెలలో వస్తుందంటే ఏప్రిల్ మే మార్చిలో వస్తుంది. మార్చి మార్చి ఏప్రిల్ మధ్యలో వస్తుంది. చైత్రం అంటే ఉగాది అండి. ఉగాది చైత్రమాసం స్టార్టింగ్. కింద పడి మనకి పని చేయవు సార్, చెట్టు మీద ఉన్నాయి కోసుకోవాలి. కింద పడి ఎప్పుడు పడినాయి? ఏ మూడు నెలల కింద పడిపోయాయో. ఆ చైత్రమాసానికి చెట్టు మీద ఎన్ని ఉన్నాయో అన్నీ మనకి అవి తీసుకోండి అమ్మా. కంపవాతం అండి. కంపవాతానికి సింపుల్గా remedies ఏమి ఉండవు, పెద్ద ప్రాసెస్ అది, తగ్గుద్ది, టైం టేకింగ్. మందులు ఇచ్చి తత్వాన్ని బట్టి చేస్తే పోద్ది. మామూలుగా అయితే నేలతాడి వాడుకోవచ్చు. నేలతాడి నెంబర్ వన్, అంటే మీరు తవ్వింది తెచ్చింది వాడుకుంటే మంచిది షాపుల్లో కన్నా. నేలతాడి పొడి పాలలో వేసిస్తే ఆ కంపవాతం తగ్గుద్ది, మళ్ళీ ఒళ్ళు వచ్చి పుష్టిగా తయారవుతారు. చికెన్ తింటే పోద్ది, చికెన్ గున్యా అదే ఊరికే చికెన్ గున్యాకి మీకు అసలు చెప్పాను కదా, ఇది దుంపరాష్ట్రం నెయ్యి, దుంపరాష్ట్రం నెయ్యి బెల్లం మాత్రలు, అది వేస్తే చికెన్ బిర్యానీ నొప్పులు తగ్గుతాయి. దుంపరాష్ట్రం యాభై గ్రాములు, నెయ్యి యాభై గ్రాములు, బెల్లం యాభై గ్రాములు మెత్తగా నూరి మాత్రలు చేసుకుని పొద్దున్న రెండు సాయంత్రం రెండు వేసుకుంటే చికెన్ గున్యా తర్వాత వచ్చే నొప్పులు, అంటే చికెన్ గున్యాతో వచ్చి జ్వరం పోతే నొప్పులు ఉండిపోతాయి జీవితాంతం. ఎప్పుడంటే జీవితాంతం ఉండిపోతాయి. ఎన్ని మందులు వాడినా అంటారు. అంటే మన ఐదారు నెలలకి మళ్ళీ బాడీ బాగా స్టామినా కోలుకుంటే ఆటోమేటిక్గా మన బెల్లం దుంపరాష్ట్రం దుంపరాష్ట్రం పొడి యాభై గ్రాములు, బెల్లం యాభై గ్రాములు, నెయ్యి మంచి ఆవు నెయ్యి యాభై గ్రాములు. అంటే నెయ్యి పడినంత వేసుకోండి. బెల్లం బాగా తడిగా ఉంటే నెయ్యి తక్కువ పడుతుంది. ఆ తాటి బెల్లం అన్నప్పుడు బెల్లం అండి, తాటి బెల్లం కాదు. మీరు మరి మీరు మీరు తాటి తగిలించుకుంటే నేనేం చేయలేను. నేను బెల్లం అని చెప్పాను, మీరు మళ్ళీ తాటి బెల్లం అంటే మీరు తాటి మీరు తగిలించుకుంటే నేనేం చేయలేను, అది పని చేయదు. మామూలు బెల్లం, బెల్లం యాభై గ్రాములు అండి, తుంపరాష్ట్రం యాభై గ్రాములు అండి, నెయ్యి పడినంత మాత్ర కట్టుకొచ్చే వరకు అది మూడేసి మెత్తగా నూరి నెయ్యి బాగా కొంచెం వేడి చేసి పొడి అందులో వేసి బెల్లం వేస్తే అలా పాకంలో అయిపోతే చిన్న చిన్న ఉండలు వేసేసుకోవచ్చు. చిన్న ఉండలు చేసుకుని పొద్దున్న రెండు రాత్రి రెండు భోజనం చేసిన తర్వాత వేడి పాలతో వేసుకుంటే బాగా పనిచేస్తాయి. వేడి వేడి పాలతో వేసుకుంటే బాగా పనిచేస్తాయి. లేదా వేడి నీళ్ళు, పాలు పడవండి అంటే నేను చేయలేను, వేడి నీళ్ళతో వేసుకుంటాం. ఏదో ఒకటి శతకోటి దరిద్రాలుగా అంత రూపాయలని.